ఇవాళ నా ఫేవరెట్ రెసిపీ ఒకటి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా.
ఎండు చేప
చేపలను ఎక్కువగా ఇష్టపడి తినే వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది.
ఈ
వాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది చూడంగానే ఎండు రొయ్యల కూరని.
మాకు ఇక్కడ
రెగ్యులర్ గా ఎండు చేపలు దొరుకుతాయి కానీ ఎండు రొయ్యలు దొరకవు అసలు.
కి
అందుకే మా అమ్మ ఈ మధ్య నెల్లూరుకి వెళ్ళినప్పుడు ఎండు రొయ్యలు తీసుకొచ్చింది.
పచ్చి
పచ్చి రొయ్యలతో కూర ఎంత బాగుంటుందో ఎండు రొయ్యలతో కూడా కూర అంతే బాగుంటుంది.
దీని
తల, తోక, కాళ్ళు అన్ని తీసేసరికి ఎంత సైజ్ అయిందో చూసారా? అన్ని తీసేసాక సగానికి సగం వేస్టేజ్ వెళ్ళిపోతుంది. ఇంక ఇప్పుడు ఈ మిగిలిన సగం తోటి మనం కూర చేసుకోబోతున్నాము. ఫస్ట్ ఈ ఎండు రొయ్యల్ని కూర చేసుకునే దానికంటే ముందు కూడా డ్రై ఫ్రై చేసుకోవాలి.
ఫస్ట్ అప్పుడే
కూరకి ఇంకాస్త టేస్ట్ యాడ్ అవుతుంది.
కూర
మొత్తం అయ్యిందాక ఎందుకు చెప్పండి, అసలు ఈ డ్రై ఫ్రై చేస్తుంటేనే స్మెల్ గుమగుమలాడిపోతుంది ఇల్లంతా.
ఈ
డ్రై ఫ్రై చేసుకున్న దాంట్లో వాటర్ పోసి కొద్దిసేపు నానబెట్టామనుకోండి, డస్ట్ అంతా పక్కకు వచ్చేస్తుంది. అది నానేలోపు టమోటాలు, ఆనియన్స్ ఫ్రై చేసేసుకుందాం.
అది అయి
కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న ఎండు రొయ్యలు తీసి దాంట్లో వేయాలి.
అలాగే
అలాగే ఉప్పు, కారం, పసుపు కూడా వేసి బాగా కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇంకా తర్వాత మన టేస్ట్ కి తగినట్టుగా చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి.
నేను ఈ పులుపు
కొంచెం పులుపు ఎక్కువ వేసుకున్నాను. పులుపు వేసుకున్న తర్వాత మళ్ళీ కూరలో టేస్ట్ అన్ని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి.
ఇంకా ఈ కూర
అంతే, మన కూర రెడీ అయిపోయింది. కూర నేను బాగా తింటా గానీ మా పిల్లలు తింటారో తినరో డౌట్ వేస్తుంది. మా చిన్ని తినేస్తుంది కానీ మా ఖుషి మీద నా డౌట్ అంతా. అందుకే ఆ డౌట్ తోటి పక్కన ఎగ్గు కూడా బాయిల్ చేసుకుంటున్నా. నాకైతే కూర బాగా నచ్చేసింది, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. ఆకలి కూడా వేసేస్తుంది ఆ స్మెల్ కి.
కానీ
నాకంటే ముందు నుంచి మా పిల్లలు ఆకలి అని చెప్తున్నారు. ఇంకా వాళ్ళకి పెట్టేసి ఆ తర్వాత నేను తింటాను.